గరం కానీ అని ఒక ట్రాక్టర్ కానీ ఒక చిన్న చిన్న విలేజ్లో ట్రాక్టర్ ఉండదు. ఇప్పుడు మా విలేజ్లో ప్రతి ఒక్క విలేజ్లో ట్రాక్టర్లు కానీ కొన్ని కోట్లు ఒక రెండు మూడు
కార్యక్రమాలు దిగుతాం. చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ముట్టడికి విజయవంతం చేస్తాం.
ఈ ఈ యొక్క సమావేశంలో మాకు ప్రకటిస్తారని మేము కోరుకుంటున్నాం.
సర్పంచులకు రావాల్సినటువంటి డబ్బులని ఈ యొక్క ప్రస్తుత ప్రభుత్వం మమ్మల్ని మాకు వచ్చేటువంటి డబ్బులని చెల్లించి మాకు న్యాయం చేస్తారని మనం చేస్తూ ఉన్నాము. లేని ఏడల ఇప్పటికే చాలామంది సర్పంచులు అప్పులు తెచ్చి మిత్తీలు భరిస్తూ వచ్చి మీరు ఇస్తున్నటువంటి డబ్బులు కూడా మిత్తీలకు సరిపోనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సర్పంచులం అందరం కూడా మీ యొక్క అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్న మంత్రులు, మంత్రి, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు అందరూ కూడా చొరవ తీసుకొని.
దేశంలోనే ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని గ్రామ పంచాయతీలో మౌలిక సదుపాయాలే కానీ, అభివృద్ధి పనులే కానీ, వివిధ కట్టడాలే కానీ ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే అభివృద్ధి చెందిందని కేంద్ర ప్రభుత్వంలో ఎన్నికైన ఉత్తమ గ్రామ పంచాయతీలలో ఇరవై గ్రామ పంచాయతీలు కేంద్రం ఎంచుకుంటే పంతొమ్మిది గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్రంలోనే ఎన్నికైనాయి. ఆ ఎన్నికైన అవార్డులతోని పోటీ పడి పుస్తీలు పడి గ్రామాలలో అప్పు సప్పు చేసి అభివృద్ధి పనులు సర్పంచ్ల అందరం అయిపోయి పూర్తిగా ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది. అయినా ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయ్యింది. మేము రావాల్సిన మా పెండింగ్ బిల్లులు ఈ ప్రభుత్వం చెల్లించాలని మొదటి సంధి మొత్తుకుంటున్నాం. గతంలో ఇదే ముఖ్యమంత్రి గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు గాంధీ ఇందిరాగాంధీ అది రాజ్ ఇందిరా పార్కు దగ్గర ఒక సర్పంచులది ధర్నా కార్యక్రమం పెడితే ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొని గత ప్రభుత్వాన్ని అనేక దూషించి మాకు మాయమాటలు చెప్పి సర్పంచుల పక్షాన మేము ఉంటాం, మిమ్మల్ని సర్పంచులను గౌరవంగా చూస్తాం, సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇస్తామని ఇది చెప్పిన ముఖ్యమంత్రి గారు సంవత్సరం అవుతున్న మా పెండింగ్ బిల్లుల మీద ఒక్క చిన్న మాట కూడా మాట్లాడలేదు. కనీసం మా పెండింగ్ బిల్లుల మీద ఏ మంత్రి కూడా స్పందిస్తలేరు. అయితే మేము గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసినాం. మా సర్పంచులు అనేక మంది అప్పుల పాలై సూసైడ్ చేసుకుంటారు, పేపర్లు చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు, మౌనంగా ఉండిపోతున్నారు. ఇంతమంది గోస తీస్తున్న ఈ ప్రభుత్వానికి పట్టదా అనే మేము రేపు చలో అసెంబ్లీ కార్యక్రమం ముట్టడిస్తేందుకు మా సర్పంచులు సిద్ధమైనాం. అదే రేపు అసెంబ్లీ ఉన్నది కాబట్టి ప్రతిపక్ష నాయకుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి వినతిపత్రం ఇస్తేందుకు మా సర్పంచ్ల సంఘం నుంచి అందరం వచ్చినాం. మా పక్షాన మాట్లాడాలి, మా పక్షాన మాట్లాడి మాకు న్యాయం చేయాలని వేడుకుంటేందుకు ఈడ వినతిపత్రం అందజేసేందుకు ఇవాళ ఈ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కాడికి వచ్చినాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా స్పందిస్తలేదు కాబట్టి మేము ఆందోళన కార్యక్రమాలు దిగుతాం. ఎంతటి మేము ప్రాణాలు పోగొట్టుకోం, ఎంతటికైనా పోరాటానికి మేము సిద్ధమవుతామని ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చి ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అనిపించుకోవాలి. కానీ గ్రామాల్లో పదవ పౌరుడు గోస తీస్తుంటే ఇది ప్రజాప్రభుత్వం ఎట్లయితుంది, ఇది ప్రజాపాలన ఎట్లయితుంది, గ్రహించాలి ఈ ప్రభుత్వం అని చెప్తున్నా. కాబట్టి రేపు రేపటి వరకల్లా ఈ ప్రభుత్వం మాకు స్పష్టంగా ఒక ప్రకటన చేయాలి. మీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇస్తున్నాం, మీరు ఆందోళన కార్యక్రమాలు విరమించుకోవాలి, ఒక ఈ ప్రభుత్వం నుంచి వెళ్ళి స్టేట్మెంట్ రావాలని కోరుతున్నా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!